Praise Lord. ఈరోజు కొరకైన దేవుని వాగ్దానము, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదవచనం. దేవుని జనాంగమా, మనం ఆరాధిస్తున్న దేవుడు నిత్యము మనకు సహాయం చేసే దేవుడు, మనకు మేలు ఉపకారం చేసే దేవుడు. మనకు కలుగుతున్న భయాలు, మనకు ఉన్న దిగులు, మనకున్న చింతలు, వాటన్నిటిలో నుంచి మనలను విడిపించి మనలను బలపరిచి మనకు సహాయం చేసే ఆ దేవుని వాగ్దానం ఈరోజు మనందరి జీవితాల్లో, కుటుంబాల్లో నెరవేరునుగాక.
ప్రభునందు ప్రియులైన మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నాం. మా ఈ కల్వరి గ్రేస్ పరిచర్య ఇంకా ముందుకు కొనసాగింపబడినట్లుగా, అనుదినము ఈ వాగ్దానాల ద్వారా అనేకులు ఆదరింపబడి బలపరచబడినట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక.
God bless.